రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీలో రేపటి నుంచి స్మార్ట్ రేషన్ కార్డులను కూడా పంపిణీ చేయనున్నారు. 4 విడతల్లో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు. ఇక రేషన్ షాపుల దగ్గర స్మార్ట్ కార్డులు ఇవ్వనున్నట్లు కూడా సివిల్ సప్లై అధికారులు తెలిపారు. మొదటి విడతగా 9 జిల్లాల్లో స్మార్ట్ రేషన్ కార్డులు అందించనున్నారు. రేపటి నుంచి సెప్టెంబర్ 15 వరకు మొత్తం 4 విడతల్లో కార్డులు పంపిణీ అందించనున్నారు. విజయనగరం, ఎన్టీఆర్, కృష్ణా జిల్లా, తిరుపతి, విశాఖపట్నం, నెల్లూరు, శ్రీకాకుళం, ఉభయ గోదావరి జిల్లాల్లో రేపు స్మార్ట్ రేషన్ కార్డులను లబ్ధిదారులకు అందిస్తారు. ఈ నెల 30 నుంచి చిత్తూరు, కాకినాడ, గుంటూరు, ఏలూరులో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. ఇక సెప్టెంబర్ 6 నుంచి అనంతపురం, అల్లూరి, మన్యం, కోనసీమ, అనకాపల్లిలో పంపిణీ చేయనుండగా సెప్టెంబర్ 15 నుంచి మిగిలిన ప్రాంతాల్లో పంపిణీ చేస్తారు. మొత్తంగా రాష్ట్రంలో రేషన్ కార్డులకు కొత్తగా 6,70,000 రూపాయలు 70,000 దరఖాస్తులు వచ్చాయి. ఏటీఎం కార్డు సైజులో క్యూఆర్ కోడ్తో స్మార్ట్ రేషన్ కార్డు కూడా ఉండబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 1.45 కోట్ల కుటుంబాలకు కూడా స్మార్ట్ రేషన్ కార్డులు కూడా అందించనున్నారు. రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. రేపటి నుంచి ఏపీలో స్మార్ట్ కార్డుల రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయనున్నట్లు కూడా తెలుస్తుంది. మొత్తంగా 4 విడతల్లో కూడా ఈ రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నట్లు కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు వివరాలు వెల్లడించారు. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ, మొత్తంగా 4 విడతల్లో కూడా అమలు చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. సో మొత్తానికి రేపటి నుంచి అమలవుతుంది. రేపటి నుంచి ఏ ఏ జిల్లాలో ఉంది, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
అంటే దీపిక, ఏదైతే ఈ స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించిన అంశం మాత్రం మొట్టమొదటి నుంచి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి కూడా స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకురావాలి అంటే టెక్నాలజీని మరింతగా కూడా ఉపయోగిస్తూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులకు సంబంధించి మాత్రం పూర్తిగా వాళ్ళకి న్యాయం చేకూర్చాలి అనే ఉద్దేశంతో ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా కూడా దాని క్యూఆర్ కోడ్ ఉండటం వల్ల ఎటువంటి తప్పులు జరిగేందుకు కూడా అవకాశం లేని విధంగా కూడా ఈ క్యూఆర్ కోడ్ను రూపొందించారు. దీనికి సంబంధించి మాత్రం ఒక 6 నెలల నుంచి మాత్రం పకడ్బందీగా కూడా ఒక సీల్ అయితే తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అదే విధంగా కూడా క్యూఆర్ కోడ్ సంబంధించిన అంశంలో మాత్రం ఎటువంటి తప్పులు జరగకుండా ఉండే విధంగా కూడా మొత్తం ఏర్పాట్లు అయితే చేయటం జరిగింది. దీనికి ప్రకారం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1,45,00,000 కుటుంబాలకు స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నాయి. కొత్తగా రేషన్ కార్డులు అయితే మాత్రం మరి ఒక 6,70,000 ఈ 6,70,000 కుటుంబాలకు మాత్రం ఈ రేషన్ కార్డులు మరి కొత్తగా కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంతిమంగా లబ్ధిదారుడికి ప్రయోజనం చేకూర్చే విధంగా కూడా ఈ రేషన్ కార్డు, స్మార్ట్ రేషన్ కార్డులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది తొలి విడతగా రేపటి నుంచి రేషన్ కార్డుల పంపిణీ తొలి విడతగా పంపిణీ అనేది జరుగుతూ ఉంటుంది. తొలి విడతగా మాత్రం విజయనగరం, విశాఖపట్నం, ఎన్టీఆర్ జిల్లా, తిరుపతి, నెల్లూరు, శ్రీకాకుళం, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలో ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది జరుగుతుంది. ఆ తర్వాత మిగతా జిల్లాల్లో విడతల వారీగా కూడా పంపిణీ అనేది జరుగుతూ ఉంటుంది. అంటే గత ప్రభుత్వంలో ప్రధానంగా కూడా రేషన్ కార్డులకు సంబంధించిన అంశంలో మాత్రం కొన్ని ఈ అవకతవకలు జరిగాయనేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి రేషన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రేషన్ కార్డులన్నీ కూడా ఎటువంటి తప్పు జరగకుండా కూడా వాటిని ఈ టెక్నాలజీని ఉపయోగించి ఈ స్మార్ట్ కార్డులు అనేది ఏర్పాటు చేయడం జరిగినటువంటి నేపథ్యంలో స్మార్ట్ కార్డు ద్వారా అయితే మాత్రం క్యూఆర్ కార్డు ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఎవరైతే ఈ కుటుంబాలకు సంబంధించిన రేషన్ కార్డులో ఉన్నటువంటి కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి డేటాతో ఉండటంతో పాటు వారు మరొక ప్రాంతంలో రేషన్ కార్డులో ఉన్నారా లేకపోతే కొత్తగా అక్కడ వేరే రేషన్ కార్డు తీసుకున్నారా అనేటువంటి ఈ గతంలో ఉండేటువంటి పరిస్థితులు ఏదైతే ఉన్నాయి. ఇప్పుడైతే క్యూఆర్ కార్డు వచ్చిన నేపథ్యంలో పూర్తిగా కూడా ఎటువంటి తప్పులు అనేది జరగకుండా ఈ రేషన్ కార్డు పంపిణీ వ్యవస్థ అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి సంబంధించి గత 2 నెలల నుంచి మాత్రం కసరత్తు అయితే చేశారు. రేపటి నుంచి మాత్రం ఈ క్యూఆర్ కోడ్ ద్వారా రేషన్ కార్డులు ఇవ్వటం పంపిణీ అనేది జరుగుతూ ఉంటుంది. Deepika.
Right, thank you Ravikrishna.